Welcome to JANABHERI NEWS. Chittoor జిల్లా గంగవరం PS పరిధిలో పందుల దొంగతనం చేసిన 5 ముద్దాయిలు అరెస్టు. 9,29,000 విలువ చేసే చోరీ సొత్తు స్వాధీనం. నేరం ఉపయోగించిన టాటా పికప్ వాహనం, టూ వీలర్ మరియు దొంగ సొమ్ము 82 పందులు మరియు 1,71,000 నగదు స్వాధీనం. చిత్తూరు జిల్లా నందు గత 2 నెలలుగా జరిగిన పందుల వరుస దొంగతనముల నేపథ్యంలో గంగవరం ఇన్స్పెక్టర్ శ్రీ టి చిన్న గోవింద్ గారితో ఒక దర్యాప్తు బృందం, ఏఎస్ఐ శ్రీనివాసులతో మరొక దర్యాప్తు బృందం దర్యాప్తు చేస్తూ ఉండగా 16-7-2024 తేదీన మదనపల్లి శివార్లలో ముద్దాయిలు మరియు పందుల గురించి వచ్చిన సమాచారం మేరకు మదనపల్లి మండలం నిమ్మనపల్లి క్రాస్ వద్దకు 5 మంది ముద్దాయిలు, 35 పందులు దొంగతనంకు ఉపయోగించిన లగేజీ వాహనం మరియు ఒక మోటార్ సైకిల్ ను స్వాధీనం చేసుకుని అదే రోజు అనగా 16-7-2024 తేదీ సాయంత్రం 4:30 గంటలకు 5 ముద్దాయిలను అరెస్టు చేయడమైంది.
లిమిట్స్లో కొన్ని పందుల దొంగతనం అనేది తరచుగా జరిగినాయి. ఒక 3 కేసులు రిపోర్ట్ అయినాయి గంగవరము, పంజాని ఈ పోలీస్ స్టేషన్స్లో. చుట్టుపక్కల ప్రాంతాల్లో ఒక గ్యాంగ్ ఏదో తిరుగుతుందని ఇన్ఫర్మేషన్ వచ్చింది. దానికి మా ఇన్స్పెక్టర్ గారు, ముఖ్యంగా ఐడి పార్టీ టీము వీళ్ళంతా వాళ్ళకున్న సోర్సెస్ అన్నీ ఎక్స్ప్లోర్ చేసి వాళ్ళు ఎవరు ఏంటి అన్నీ కనుక్కొని ఈ గ్యాంగ్ని ఒక 5 పర్సన్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. నిన్న అది కూడా మదనపల్లి రూట్లో వెహికల్ చెకింగ్ చేస్తుంటే వాళ్ళ ఒక బ్యాచ్ అప్పుడే ఈ పందులు డిస్పోజ్ ఆఫ్ చేసి వెళ్తుంటే మీరు చూసారు ఈ వెనకాల ఈ వెహికల్ ఉంది. ఈ వెహికల్లో వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తారు. దీంతో పాటు ఒక 2 వీలర్ కూడా ఉంటుంది. దాంట్లో ముందుగా వచ్చి రెక్కీ చేసుకోవడము, ఎక్కడ పిక్స్ అవి ఉన్నాయి చూసి మళ్ళా దాన్ని ఎలా డిస్పోజ్ చేయాలనేది వాళ్ళ ఒక ప్లాన్ ప్రకారంగా చేస్తూ ఉంటారు. సో దానిలో భాగంగా నిన్న వెహికల్ చెకింగ్ అప్పుడు వాళ్ళు మొత్తం గ్యాంగ్ దొరికింది. వాళ్ళు అప్పుడే డిస్పోజ్ చేసి సుమారుగా 1,00,000 రూపాయలు క్యాష్ వాళ్ళు అమ్మేసినటువంటి పందుల గురించి వాళ్ళు క్యాష్ తీసుకున్నారు. ఆ క్యాష్తో పాటు సీజ్ చేశారు. తర్వాత మిగతా మన పంజాని కేసు కానీ, గంగవరంలో రిపోర్ట్ అయిన కేసు కానీ దాని గురించి కూడా ఆల్రెడీ డిస్పోజ్ అయినటువంటి క్యాష్ని వాళ్ళని అందరిని ఇంటాక్ట్గా పట్టుకోవడం జరిగింది. సో గతంలో కానీ రాబోయే రోజుల్లో కానీ ఇలాంటి వాళ్ళు ఎవరన్నా మూమెంట్స్ ఇక్కడ గంగవరం లిమిట్స్ కానీ పలమనేరు ఈ సబ్ డివిజన్లో ఎక్కడున్నా వీళ్ళందరి మీద మనం షీట్స్ ఓపెన్ చేస్తున్నాం.
స్పెషల్లీ ఎవరైతే మా వాళ్ళంతా దీంట్లో యాక్టివ్గా పనిచేస్తారో ఐడి పార్టీ సిబ్బంది అందరూ కూడా వాళ్ళని ఎస్పీ గారు అప్రిషియేట్ చేశారు. వీళ్ళందరినీ తీసుకొని మన గంగవరం ఇన్స్పెక్టర్ గారు చిన్న గోవింద్ గారు అనంతపూర్ వెళ్ళి వాళ్ళందరి గురించి తెలుసుకొని, వాళ్ళ మూమెంట్ అన్నీ కూడా కనుక్కొని, వాళ్ళ నా దగ్గరికి వస్తారని తెలిసిన తర్వాత వెహికల్ చెకింగ్ చేస్తుంటే వాళ్ళని పట్టుకోవడం జరిగింది. టోటల్గా మన ప్రాపర్టీ సుమారుగా 8 lakhs worth property recover చేయడం జరిగింది.
ముద్దాయిలందరూ అనంతపురం జిల్లా వాళ్ళు సార్.
ఆల్మోస్ట్.